మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కోర్టు పరిధిలో ఒక హత్య కేసులో తండ్రి జైలు పాలు అయినా అతనికి ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు, ముగ్గురు. వీరి ఆలనా పాలనా చూసే తల్లి పిల్లలను వదిలి వెళ్లిపోయింది. మైనర్స్ అయిన పిల్లలు దీన పరిస్థితిని గమనించి కాలనీ వాసులు న్యాయవాది గోపాల్ రెడ్డి దృష్టికి తేవడంతో జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి స్పందించి పిల్లల బాధ్యతని డిఎల్ఎస్ఏ రవీందర్, సిడబ్ల్యూసిఎం రాజారెడ్డి పిల్లల చదువు రక్షణ బాధ్యత చైల్డ్ వెల్ఫేర్ కమిటీ తీసుకుంటుందని తెలిపారు.
సో గత గురువారం సాయంత్రం మాకు మన హానరబుల్ డిఎల్ఎస్ సెక్రటరీ గారు మెయిల్ ద్వారా ఇట్లా ఒక ముగ్గురు పిల్లలు ఎవరు పట్టించుకోకుండా ఉన్నారని మా దృష్టి తీసుకొచ్చినప్పుడు వాళ్ళు వెంటనే శుక్రవారం ఉదయాన్నే ఆ పిల్లల్ని మా ముగ్గురిని కూడా మా చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి పిలిపించుకోవడం జరిగింది. వెంటనే ఇమ్మీడియట్గా వాళ్ళకి ఇద్దరు పెద్ద పిల్లలైనటువంటి ఒక అన్న చెల్లెలకి ఒక ప్రైవేట్ హోమ్లో షెల్టర్ ఇప్పించడం జరిగింది. అక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి food, shelter, counselling, medical care అన్ని వసతులతో వాళ్ళు కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా చిన్న పాప వయసు 6 సంవత్సరాల లోపులో అంటే ఉంది కాబట్టి ఆ పాపని మేము ప్రైవేటు హోమ్లో పెట్టడానికి కుదరదు కాబట్టి మన ప్రభుత్వం నిర్వహించేటటువంటి శిశువిహార్ అమీర్పేటలో ఉన్న దాంట్లో షెల్టర్ జరుగుతుంది. అక్కడ కూడా అన్ని వసతులతో కూడినటువంటి మంచి డైటు, ఆయాలు, అన్ని సకల సౌకర్యాలు అక్కడ పొందుతున్నారు. సో యాజ్ ఆఫ్ నో ముగ్గురు పిల్లలు కూడా ఒక సేఫ్ ఎన్విరాన్మెంట్లో, ఒక సేఫ్ చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్నారు. దానికి మా దృష్టి తీసుకొచ్చినటువంటి అంటే అడ్వకేట్స్ ద్వారా కానివ్వండి, గోపాల్ రెడ్డి అడ్వకేట్ గారు, తర్వాత హానరబుల్ డిఎస్ సెక్రటరీ గారు తీసుకురావడం, వెంటనే వాళ్ళని రెస్క్యూ చేయడం, వాళ్ళు మంచి షెల్టర్ జరుగుతుంది. అయితే ఆనరబుల్ సార్ చెప్పినట్టు ఆ తండ్రి వచ్చి పిల్లల సంరక్షణ కోరితే మాత్రం మేము ఒక జేజే యాక్ట్లో ఉన్నటువంటి ఒక ఫార్మాట్ సోషల్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ చేసిన తర్వాత అతని ఆర్థిక స్థితిగతులను బట్టి, అదేవిధంగా అతను ఉండే ఎన్విరాన్మెంట్ బట్టి మళ్ళీ తండ్రికి అప్పచెప్తాం. అప్పచెప్పడమే కాకుండా ప్రతి నెల కూడా రివ్యూస్ మానిటరింగ్ చేసి మా స్టాఫ్ ద్వారా అతను ఎలా ఉన్నారు, పిల్లల వెల్బీయింగ్ తీసుకుంటాము. స్కూల్స్ అడ్మిషన్స్ కానివ్వండి, ఏదైనా ఇతరత్ర సౌకర్యాలు కూడా మేము కల్పించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు తల్లి లేదు కాబట్టి డెఫినెట్గా ఆ బాధ్యత మేము తీసుకుంటాము. అదేవిధంగా.
ఈ విషయం ఏదైతే ఉన్నదో, అంటే ఒక తల్లిదండ్రులు చేసిన దానికి పిల్లలు పడుతున్న బాధలు చూడలేక పెంటయ్య గారు, శ్రీనివాసు, అనిత వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల తల్లిదండ్రులు, పిల్లలు ఉన్న ఇంటి ఓనరు, ఆ కాలనీ ప్రెసిడెంటు ఈ పిల్లల హృదయ విదారక బాధ చూడలేక District Legal Services Authority Medchal Malkajgiri దృష్టికి తీసుకురావడం జరిగింది. దాని మీద మాకు ఉన్న పరిధిలో వెంటనే మేము చైల్డ్ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి సమాచారం చేరవేయగానే ఆ నెక్స్ట్ డే రోజే పిల్లల్ని తన వాళ్ళ అదుపులోకి తీసుకొని వాళ్ళకు తగిన వసతులు కల్పించారు. ఇంకా ఇలాంటి ఎవరి దృష్టికి వచ్చినా కూడా సమాజంలో District Legal Services Authority Medchal Malkajgiri district Kushaiguda దృష్టికి తీసుకొస్తే మా పరిధిలో మేము ఇలాంటి వాటికి పరిష్కారం చూపించే విధంగా ఎప్పుడు ముందుంటామని తెలియజేస్తాం.
మాకు ఇంట్రెస్ట్ వచ్చింది. నేను బెయిల్ పిటిషన్ ఫైల్ చేశాను. ఫైల్ చేసినాక ఈయన పెంటేనే బెయిల్ పిటిషన్ వెరిఫికేషన్ మేము మీద సంతకం పెట్టాడు. బెయిల్ పిటిషన్ వేసినాము. సరే ఆర్గ్యుమెంట్ అయినాక సార్ that is. దాని తర్వాత ఈయన ఊరికే మాకు రోజు ఫోన్ చేస్తుంటే ఏంది పెంటయ్య ఇంత సతాయిస్తుంటే, లేదు సార్ ముగ్గురు పిల్లలు ఉన్నారంటే కోర్టు కాడికి తీసుకొచ్చిండు. చాలా బాగా అనిపించింది. ఎంత బాగున్నదంటే ఈరోజు ఆ రోజు చెప్పులు లేవు, ఒక్క డ్రెస్ అక్కర్లేదు, పిల్లలు ఎంటికలు, ఆ పాప కూడా నాకు చాలా నాకు కళ్ళపై నీళ్ళు వస్తున్నాయి. ఇమ్మీడియట్గా అడిగాను, పాప మీరు అన్నం తింటారా అని. తింటామన్నారు. అప్పటికే పెంట అయింది సార్ తినిపించిన అన్నాడు. తినిపించిన అంటే ఇమ్మీడియట్గా నేను డీలర్ సెక్రటరీ గారు తీసుకోకపోతే ఇంత పెద్ద తీసుకొని ఇంత తీసుకున్నాను. నిజంగా నాకు చాలా హ్యాట్సాప్ సార్ మీ అందరికీ. ఎందుకంటే ఇలా నాకు వాళ్ళని చూస్తుంటే నేను కళ్ళతో చూసిన రోజు విత్ ఇన్ ఒక 1 వీక్ నమ్మ ఇంత బాగా అయినట్టు పిల్లలు అంటే ఆ పాప నాకు వచ్చి హాయ్ అంకుల్ అంటుంది. నాకు నిజంగా చాలా బాగా అనిపించింది. ఈ రోజు నేను ఏదో పెద్ద ఘనకార్యం చేసినాను కాదు, కానీ మా సెక్రటరీ కానీ మా డీజే గారు కానీ మా మీ రాజిరెడ్డి సాబ్ కానీ ఇంత రియాక్ట్ అయ్యారు. నేను నిజంగా వీళ్ళందరికీ హృదయపూర్వకంగా మా డీలర్స్ తరఫున కృతజ్ఞత తెలుపుతున్నాను sir.
A father is involved in a criminal case and is in judicial custody in PRC 20 of 2018, for which we have taken the steps to release him on bail by engaging a defense counsel. Pentaya has lodged a report with the Secretary Legal Services on 8 June 2026 stating that 3 children are found abandoned. ముగ్గురు పిల్లలు అబాండన్ చేసి కనపడ్డారని చెప్పేసి, ఒక మగ పిల్లవాడు, ఇద్దరు ఆడపిల్లలు. ఆడపిల్ల చిన్నపిల్ల వచ్చి 3 సంవత్సరాల కంటే తక్కువ ఉన్న వయసు అని చెప్పడం జరుగుతుంది. గత 2 నెలల నుంచి కూడా వాళ్ళని ఎవరు సరిగ్గా చూసుకోవటం లేదు అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మేమేం చేసామంటే సిడబ్ల్యూసికి కాంటాక్ట్ చేసి, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ చైర్మన్ గారిని కాంటాక్ట్ చేసి ఆ పిల్లల యొక్క సంరక్షణ ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. ఫ్రైడే నాడు సిడబ్ల్యూసి చైర్మన్ గారు అక్కడ ముగ్గురు పిల్లల్ని కస్టడీలో తీయడం జరిగింది. ఇద్దరు పిల్లల్ని ఒక ప్రైవేట్ హోమ్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. చిన్న పిల్లల్ని అమీర్పేటలో ఉన్న గవర్నమెంట్ హోమ్లో వసతి ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడు మా ఏమంటే కన్సర్న్ ఏంటంటే, ఫస్ట్ తండ్రి ఇష్యూ ఏంటంటే, యాంథనీ అనే తండ్రి అయితే ఉన్నాడో పిల్లల అగేన్స్ట్గా ఎటువంటి నేరం చేయలేదు. But he involved in some criminal cases, is in judicial custody. మేము అనుకునేది అంటే ముఖ్యంగా ముందర ఆ తండ్రిని at the early point of view పాయింట్లో డిఫెన్స్ కౌన్సిల్ ద్వారా ఏర్పాటు చేసినాం కాబట్టి ఆయన బెయిల్ గురించి కన్సిడరేషన్ తీసుకొని బయటకు తీసుకోవడానికి ప్రయత్నం చేసినట్టయితే, అంతవరకు సిడబ్ల్యూసి చైర్పర్సన్ గారు ఆ ముగ్గురు పిల్లల యొక్క బాధ్యత వహించి అది చూసుకుంటారు. బయటకు వచ్చిన తర్వాత తండ్రి అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు ఆ తండ్రి యొక్క సోషియో ఎకనామిక్ పరిస్థితి వెరిఫై చేసుకుని ఆ తండ్రిని బయటకు తీసుకోవడానికి సిడబ్ల్యూసి చైర్పర్సన్ ప్రయత్నం చేస్తారని చెప్పడం జరిగింది. మాకు చెప్పడానికి అవకాశం ఏర్పడింది కాబట్టి పిల్లల్ని రెస్క్యూ చేయడం జరిగింది. ఇది 8th నాడు వచ్చిన కంప్లైంట్. ఆల్రెడీ పిల్లల్ని రెస్క్యూ చేయడం జరిగింది, పిల్లలకి వసతి ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు సిడబ్ల్యూసి చైర్పర్సన్ కూడా గవర్నమెంట్ వాత్సల్య ప్రోగ్రామ్ చెప్పడం జరిగింది. అదాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పినారు. సిడబ్ల్యూసి చైర్పర్సన్ గారు మాట్లాడతారు ఈ విషయం గురించి, పిల్లల్ని ఏ విధంగా కస్టడీ తీసుకున్నారు, ఏం చేస్తున్నారు అనేది.